Good evening traders. రేపు ట్యూస్డే అండి. రేపు మార్కెట్ గురించి మనం ఈరోజు అనాలిసిస్ చేసుకుందాము. సో నిన్న మనం చెప్పుకున్నట్టు మార్కెట్లో ఫిఫ్టీ థౌసండ్ బ్రేక్అవుట్ అయితే so forty nine thousand eight hundred and forty nine thousand seven hundred అని చెప్పుకున్నామండి. సో ఈరోజు మనం లైవ్ ట్రేడ్లో కూడా అదే చెప్పుకున్నాము. Forty nine thousand seven hundred నుంచి మార్కెట్ రివర్స్ అవుతుండొచ్చు అని చెప్పాను. సో మార్కెట్లో అదే జరిగిందండి. సో రేపు మార్కెట్లో మాత్రం నాకు ఫాల్ కనిపించట్లేదండి. సో ఎందుకంటే కింద బయర్స్కి ఎస్ఎల్స్ అవైలబుల్ లేవండి. ఓకే, సో మార్కెట్లో మళ్ళీ ఫాల్ అవ్వాలంటే మార్కెట్లో ఫస్ట్ బయింగ్ చేసిన తర్వాతకి మార్కెట్లో మళ్ళీ ఏమన్నా day after tomorrow gap down వేసామని కిందికి వెళ్ళొచ్చు. కానీ రేపైతే మార్కెట్లో నాకు ఫాలింగ్ అని కనిపించట్లేదండి. సో మార్కెట్లో రేపు ఫ్లాట్ ఓపెన్ అయినా గ్యాప్ డౌన్ అయినా మార్కెట్లో మళ్ళీ రేపు క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయితే మార్కెట్లో బయింగ్స్ ఉంటుందండి. అది వచ్చేసి ఫస్ట్ టార్గెట్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ వన్ ఎయిటీ అండి. నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ త్రీ ఎయిటీ అండి. సో ఒకవేళ మార్కెట్ రేపు గ్యాప్ అప్ అయింది అనుకోండి, గ్యాప్ అప్ అయితే మాత్రం మార్కెట్లో అప్ సైడ్ వెళ్ళి మళ్ళీ ఒకసారి రివర్స్ అయిన తర్వాతకి సెల్లింగ్ వచ్చినాక మళ్ళీ ఏమైనా బ్రేక్అవుట్ ఇచ్చే ఛాన్స్ ఉందండి. సో రేపు లెవెల్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ రెసిస్టెన్స్ అండి, forty nine thousand seven hundred support, forty nine thousand five hundred support అండి సపోర్ట్ అండి. సో రేపు ఒకవేళ forty nine thousand seven hundred break అయితే forty nine thousand five fifty అండి, sorry five hundred target sell side. Up side వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ వన్ ఎయిటీ అండి టార్గెట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫిఫ్టీ థౌసండ్ త్రీ ఎయిటీ అండి. లేదు market direct fifty thousand two hundred పైన గ్యాప్ అయితే మాత్రం మార్కెట్ కంటిన్యూగా అప్ సైడ్ ఉంటుందండి, ఫాల్ ఉండదు ఇక. నెక్స్ట్ వచ్చేసి నిఫ్టీ అండి. నిఫ్టీ గురించి మనకుందాం. సో నిఫ్టీలో కూడా మనకు సేమ్ అండి, నేను చెప్పుకున్నట్టు మనం twenty three thousand five hundred break అయితే మార్కెట్లో ఫాల్ ఉంటుందని చెప్పాము. సో అదే మార్కెట్లో జరిగింది. సో ఈరోజు లైవ్ ట్రేడింగ్లో కూడా చెప్పాను twenty three thousand three twenty. So ఈరోజు నేను లైవ్ మార్కెట్లో కూడా చెప్పానండి, మార్కెట్లో twenty twenty three thousand three twenty కాడ నుంచి మార్కెట్ ఏమైనా రివర్స్ అయ్యే ఛాన్స్ అని చెప్పాను. సో మార్కెట్ ఎక్కడి నుంచి రివర్స్ అయింది. సో మార్కెట్లో మళ్ళీ దీంట్లో కూడా ఎక్కువ ఫాల్ కనిపించట్లేదండి. ఒకవేళ ఫాల్ అవ్వాలంటే మార్కెట్లో డైరెక్ట్ గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి నెట్లో బ్రేక్ చేస్తే ట్వంటీ త్రీ థౌసండ్ నుంచి టూ ఫిఫ్టీ నుంచి మళ్ళీ మార్కెట్లో రివర్స్ అవుతుండొచ్చు. ఒకవేళ ఫ్లాట్ ఓపెన్ అయినా స్లైట్లీ గ్యాప్ డౌన్ అయినా కానీ మార్కెట్లో కూడా సేమ్ అదే సినారియో ఉంటుందండి. ఒకవేళ గ్యాప్ డౌన్ అయింది twenty three thousand three hundred break down అయిందంటే మార్కెట్లో twenty three thousand two fifty నుంచి మళ్ళీ బయింగ్ ఆపర్చునిటీ వస్తుంది మార్కెట్లో. సో బయింగ్ వచ్చేసి మార్కెట్లో కింది నుంచి అయితే మాత్రం market twenty three thousand four hundred అండి టార్గెట్. నిన్నటి క్లోజింగ్ ప్రైస్ బ్రేక్అవుట్ అయిందంటే మార్కెట్లో అప్సైడ్ ఉంటుంది. అది వచ్చేసి twenty three thousand four eighty అండి ఫస్ట్ టార్గెట్. సో సెకండ్ వచ్చేసి twenty three thousand five fifty అండి. సో నాకు ఎటువంటి రేపు అయితే మార్కెట్లో ఎక్కువ సెల్లింగ్ కనిపించలేదండి. సో ఎవరు ట్రేడ్ చేసినా కానీ దయచేసి స్టాప్ లాస్ మెయింటైన్ చేయండి. వితౌట్ స్టాప్ లాస్ అనేది మార్కెట్లో సస్టైన్ అవ్వలేము. లాసెస్ని మనం ఎంత ఆపగలిగితే ప్రాఫిట్లు అనేది అంత మనకు ముందు ముందు ప్రాఫిట్లోకి వెళ్తామండి. సో thank you అండి, thank you very much. నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you అండి. రేపు మళ్ళీ కలుసుకుందాం. Bye, good night.